చంద్రబాబు గారు లాగా తనకు కూడా ఇమేజ్ రావాలని జగన్ విశ్వ ప్రయత్నాలు చేశాడు, కానీ అది అసాధ్యం. కారణం ఏంటో తెలుసా? జగన్ అంటే ఒక జైలు గుర్తొస్తుంది, చంద్రబాబు గారు అంటే ఒక బ్రాండ్. జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది, చంద్రబాబు గారు చూస్తే కియా కార్ కంపెనీ గుర్తొస్తుంది. జగన్ ఒక ప్రిజనరీ, చంద్రబాబు గారు ముందు చూపున్న ఒక విజనరీ. చంద్రబాబు నాయుడు గారిని అతి కిరాతకంగా ఎలా అరెస్ట్ చేశారో, 73 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేసిన వ్యక్తి అర్ధరాత్రి వెళ్లి ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేశారు. ముందల 3000 కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత 270 కోట్ల కుంభకోణం అన్నారు, ఇప్పుడు 27 కోట్ల రూపాయలు కుంభకోణం అంటున్నారు. ఈ సభాముఖంగా మళ్ళీ జగన్ కి నేను సవాల్ ఇస్తున్నా, బ్రదర్ జగన్, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, చర్చకు నేను సిద్ధం. నువ్వెంత అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధిగా బతికామో చర్చించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా.